శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో తొలతూగుతూ ఉండాలని చెప్పి అమ్మవారి తరపున నేను కోరుకుంటున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో అమ్మ ఆశీర్వాదం ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏమిటంటే, మరో ఆలోచన లేకుండా, క్షణం కూడా ఆలోచించకుండా ఈ అమ్మవారి త్రిశూలాన్ని తాకు తల్లి, నిర్లక్ష్యం అనేదే చేయకు. ఖచ్చితంగా నువ్వు ఈ వీడియోలోనే ఒక శుభవార్తను తప్పకుండా వింటావు. నా మాటపై పూర్తిగా నమ్మకం ఉంటేనే విను తల్లి అని అమ్మవారు అయితే మనకు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే అమ్మవారిపై పూర్తి నమ్మకంతో ఈ సందేశాన్ని మరో కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి సందేశాన్ని ఇప్పుడు విందామా మరి? బిడ్డ, ఈ అమ్మవారి త్రిశూలాన్ని నువ్వు తాకావు కదా తల్లి, ఇప్పటి నుంచి నీకు ఈ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎన్నో కష్టాలను చవిచూసిన నీ జీవితంలో ఇకపై సంతోషాలు మాత్రమే పొంగి పొర్లేలాగా ఆ అమ్మవారి అనుగ్రహం నీపై ఉంటుంది. కానీ నీలో ఒక చిన్న లోపం ఉంది. ఆ లోపాన్ని కనుక నువ్వు తొలగించుకుంటే నీవు నీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు. నీలో ఉన్న ఆ చిన్న లోపం నిన్ను ప్రతి పనిలో కూడా వెనక్కి లాగేలాగా చేస్తుంది. అదేదో సరిదిద్దుకోలేనటువంటి లోపం అనుకుని నువ్వు ఎక్కువగా భయపడుతున్నావు. అదేమీ కూడా సరిదిద్దుకోలేనటువంటి లోపమేమీ కాదు, చాలా చిన్న లోపం అని చెప్తున్నాను కదా. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే గనక అతి కొద్ది రోజుల్లోనే బయటకు పంపించవచ్చు. ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం. ఏ పనిని చేయాలనుకున్నా కూడా, ఏ పనిని నువ్వు మొదలు పెట్టాలనుకున్నా కూడా నీలో పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండాలి. నీలో చాలా శక్తి ఉంది. అసలు నువ్వు ఆ శక్తిని గ్రహించలేకపోతున్నావు. నీలో ఒక కృషి కలిగినటువంటి సముద్రుడు ఉన్నాడని నీకు నువ్వే బాగా తెలుసుకో. ఒక విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకో, నీ యొక్క లోపం అనేది నీ ఎదుగుదలను ఆపివేస్తుంది. మరి నువ్వు అడగవచ్చు, అమ్మా నాలో ఉన్నటువంటి లోపం గురించి మీకు తెలుసు కదా, మరి మీకు తెలిసినప్పుడు మీరే ఆ లోపాన్ని నయం చేయొచ్చు కదా. అది నిజమే. ఎటువంటి లోపమో తెలుసా? భౌతికంగా కనిపించేటటువంటి ఏ లోపమైనా సరే సరిచేయవచ్చు. పట్టుదల, నీ మీద నీకు నమ్మకం ఇవి ఉంటే కనుక నీ జీవితంలో ఏదీ కూడా నిన్ను ఓడించలేదు. పట్టుదల, నమ్మకం నీకు రావాలంటే నేను చెప్పిన ఈ చిన్న కథను విను, ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది. నేను ఈ కథను నీకు ఎందుకు చెప్తున్నానో అనేది ఖచ్చితంగా నువ్వు తెలుసుకో తల్లి. పూర్తిగా ఈ కథను విను. ఈ కథను వింటే కనుక నీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఆ కథ ఏంటంటే, ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం. విజయాన్ని సాధించాలంటే పట్టుదల అవసరం కదా. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరుగుతూ ఉంటుందన్నమాట. చిన్న సైన్యంతో ఒక రాజు, పెద్ద సైన్యంతో ఒక రాజు యుద్ధం చేశారు. ఎవరు శక్తి కొలది వారు బాగా పోట్లాడారు. ఎత్తులకు పై ఎత్తు వేసి ఎదుటి వాళ్లను చిత్తు చేయాలని ఇద్దరూ కూడా ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యం ఉన్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు ఎంతో బాధపడి అలసిపోతాడు. ఒంటి నిండా దెబ్బలతో అతనికి నిలబడే శక్తి కూడా లేకపోయింది. ఇక తాను నెగ్గడం ఎటూ కుదరలేదని తెలిసి ఆ రాజు మెల్లగా పక్కదారిన పారిపోయి దగ్గరలో ఉన్న ఒక గుహలో దాక్కున్నాడు. అక్కడ అతనికి ఒక సాలీడు పురుగు కనిపించింది. అది క్రింద నుండి పైనున్న తన గూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తోంది. కానీ అది క్రిందకు పడిపోతూనే ఉంది. ఒకసారి కాదు, చాలాసార్లు కింద పడిపోతుంది. అయినా సరే అది తన ప్రయత్నం మానక పదిహేడవసారి తన గూటికి చేరుకుంది. దాని పట్టుదల చూసిన రాజుకు జ్ఞానోదయం అయ్యింది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో కార్యాన్ని సాధించాలి అని నిర్ణయించుకున్నాడు. ఒక్కసారి ఈసారి తప్పక శత్రువుని ఓడించి తీరాలి అని నిర్ణయించుకుని మళ్ళీ ఆ పెద్ద రాజుతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. సైనికులకు తగిన శిక్షణ ఇవ్వటం వలన వాళ్ళు సులభంగా శత్రువుని మట్టు కట్టించారు. పెద్ద సైన్యం గల రాజే ఓడిపోతాడు, చిన్న రాజు విజేత అయ్యాడు. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది అంటే, ఎప్పటికైనా సరే మనము పట్టుదలను చూసి ఇంకా ఇంకా సాధించాలి అనే విధంగా మనం పట్టుదలను ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పటికైనా సరే మనం ఒకసారి విజయాన్ని సాధించలేదు అని అనుకుంటే ఆ పనిని మధ్యలోనే ఆపివేసి చేయకూడదు. ఎన్నోసార్లు మరలా మరలా ప్రయత్నం చేస్తూ ఉంటేనే మనం ఎప్పటికైనా విజయాన్ని సాధిస్తామని ఈ కథ ద్వారా నీకు నీతి అర్థమై ఉంటుంది కదా. జయం పొందాలంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి అనేది ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకున్నావు. ఇప్పటికైనా సరే నీలో పట్టుదల ఉంటే కనుక నిన్ను ఎవ్వరూ ఎప్పటికీ ఓడించలేరు. నువ్వు ఏది కావాలంటే అది ఖచ్చితంగా సాధించగలవు. నీలో ముఖ్యమైనది పట్టుదల. ఆ పట్టుదలను నువ్వు నమ్ముకొని నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టు, ఖచ్చితంగా నీకు విజయం అనేది చేరుతుంది.
ఏదీ కూడా నిన్ను ఓడించలేదు. నీకు విజయం రావాలంటే నేను చెప్పినవన్నీ శ్రద్ధగా పాటించు. నీలో ఓర్పు సహనం అనేది చాలా ముఖ్యం. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా సహనంతో ఉండాలన్నమాట. అలాంటప్పుడు నువ్వు ఎదుర్కోలేని ఎలాంటి కష్టమైనా సరే నువ్వు ఎదుర్కోగలవు. ఎందుకంటే అన్నిటికంటే కూడా శ్రీరామ అవతారంలోని శ్రీరాముడు పడినటువంటి కష్టాలు ఎవరికీ కూడా రాకూడదు. ఎన్నో అవమానాలు ఆయన చూసినట్లుగా ఎవరూ చూసి ఉండరు. అయినప్పటికీ సరే నీలో పట్టుదల ఉంటే కనుక నిన్ను ఎవ్వరూ ఎప్పటికీ ఓడించలేరు. నువ్వు ఏది కావాలంటే అది ఖచ్చితంగా సాధించగలవు. నీలో ముఖ్యమైనది పట్టుదల. ఆ పట్టుదలను నువ్వు నమ్ముకొని నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టు, ఖచ్చితంగా నీకు విజయం అనేది చేరుతుంది. ఏదీ కూడా నిన్ను ఓడించలేదు. నీకు విజయం రావాలంటే నేను చెప్పినవన్నీ శ్రద్ధగా పాటించు. నీలో ఓర్పు సహనం అనేది చాలా ముఖ్యం. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా సహనంతో ఉండాలన్నమాట. అలాంటప్పుడు నువ్వు ఎదుర్కోలేని ఎలాంటి కష్టమైనా సరే నువ్వు ఎదుర్కోగలవు. ఎందుకంటే అన్నిటికంటే కూడా శ్రీరామ అవతారంలోని శ్రీరాముడు పడినటువంటి కష్టాలు ఎవరికీ కూడా రాకూడదు. ఎన్నో అవమానాలు ఆయన చూసినట్లుగా ఎవరూ చూసి ఉండరు. అయినప్పటికీ ఓర్పు సహనంతో ఆయన ప్రతి ఒక్కరికి కూడా ధర్మ మార్గం వైపు అడుగులు వేసేందుకు ప్రతి కష్టాన్ని కూడా వివరించి చెప్పారు. కాబట్టి నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు ఉన్నటువంటి భారాన్ని అంతా తీర్చుకో. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నీ దగ్గరే ఉంటాను. కాబట్టి నీతోనే ఉంటాను. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నమ్మిన బిడ్డవు. నీకు ఎలాంటి మానసికమైనటువంటి బాధ కానీ లేదంటే అపనమ్మకం కానీ ఏర్పడవు. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా ఏమీ నిలిపివేయాల్సిన అవసరమేమీ లేదు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత కూడా ఉండదు. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏవైనా సరే ఇప్పుడు నీతో ఉన్నాయంటే నాకు నీ బాధలన్నీ కూడా చెప్పుకున్నావు కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు. మనసంతా ఖాళీ అయిపోయినంత వరకు కూడా నువ్వు దుఃఖించు. నీ దుఃఖంలోనే నీకు ఉన్న ఎంత అవసరమైన అనవసరమైన బాధ కలిగి నువ్వు దుఃఖించకూడదు. చీటికి మాటికి ఎప్పుడూ కూడా బాధపడకూడదు. నువ్వు భరించలేనటువంటి బాధ అయితేనే నీలో ఉందని ఒప్పుకుంటాను. కానీ నేను నీకు మంచి సలహాలు ఇస్తున్నాను కదా. నీలో ఉన్నటువంటి దుఃఖం అంతా కూడా విడిచిపెట్టు. నీ మనసు తేలిక అయ్యేంత వరకు కూడా దుఃఖించు. నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. ఖచ్చితంగా నీ జీవితంలో ఎన్నో మంచి మార్పులను అయితే నువ్వు గమనిస్తావు. నీలో ఉండేటటువంటి బాధనంతా వెళ్ళిపోతే మంచి మంచి ఆలోచనలు కూడా నీకు వస్తాయి. కనుక ఒక్కొక్కసారి దుఃఖించడం కూడా చాలా మంచిదే.
ఎందుకంటే నీ మనసులో ఉండేటటువంటి ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ కూడా నీకు సమస్యలు తీసుకువచ్చేలా చేస్తాయి, నీకు వేదనలు కలుగుతాయి. అటువంటప్పుడు ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనేటటువంటి ఆలోచన నీ వంతు అవుతుంది. నువ్వు ఎప్పుడైనా బాధపడినప్పుడు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఒక్కసారి నువ్వు ఆలోచించాలి. నేను ఏ పనిని మొదలు పెడితే నాకు విజయాలు వస్తాయి, ఏ పనిని మొదలు పెడితే నాకు అపజయాలు కలుగుతాయి అని నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని నువ్వు నీ పనిని మొదలు పెట్టాలి. నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే నీకు మరొక విషయం మరలా మరలా చెబుతున్నాను, ఎప్పుడూ కూడా మీ అమ్మవారు నీ పక్కనే ఉన్నది అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఎల్లవేళలా కూడా నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాననేది నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా తప్పకుండా నీకు తొలగించేలా నేను చేస్తాను. నీ మనసును కష్టపెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు బిడ్డ, అన్నిటికీ నేనున్నాను కదా.
మరి విన్నారు కదండి మన అమ్మవారి సందేశం. అమ్మవారి సందేశం నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యోం నమః.